Hello friends, welcome back to our channel. చైనాతో రాసు పూసుకుని తిరుగుతున్నట్లు కనిపించే రష్యా డ్రాగన్ను తమకు ప్రమాదకారిగా భావిస్తోందా? బీజింగ్ను మాస్కో అసలు నమ్మడం లేదా అంటే అవునంటోంది క్రెమ్లిన్ గూఢచారి సంస్థ నివేదిక. చైనా రష్యా అధ్యక్షులు జీ జిన్పింగ్, వ్లాదిమిర్ పుతిన్లను ప్రపంచం మొత్తం మిత్రులుగా చూస్తున్నప్పటికీ Russia Federal Security Services FSB అంతర్గత నివేదిక చైనా పట్ల మాస్కోకు పెరుగుతున్న సందేహాన్ని బహిర్గతం చేసింది. The New York టైమ్స్కు చిక్కిన 8 పేజీల రహస్య నివేదికలో చైనాను శత్రువుగా పేర్కొనడం గమనార్హం. రష్యా గూఢచారి సంస్థ ఐఎఫ్బిలో సీక్రెట్ యూనిట్ తయారు చేసిన ఈ నివేదిక ప్రకారం రష్యా రహస్యాలను చైనా గణనీయంగా చోరీ చేస్తోంది. శక్తివంతమైన మిలిటరీ టెక్నాలజీపై బీజింగ్ కన్నేసిందని, అలాగే అసమ్మతి తెలిపే రష్యా శాస్త్రవేత్తలను ఆకర్షించి గూఢచర్యానికి ప్రయత్నిస్తోందని హెచ్చరించింది. న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రకారం యుక్రెయిన్ యుద్ధంలో రష్యా సైనిక కార్యకలాపాలపై నిఘా పెట్టి పశ్చిమ దేశాల ఆయుధాలు, వ్యూహాలపై సమాచారం సేకరిస్తోంది. ఇక రష్యా, ఇండియా, చైనా త్రైమాసిక కూటమి పునరుద్ధరణకు అడుగులు పడుతోన్న తరుణంలో ఈ నివేదిక రావడం గమనార్హం. రష్యా పొరుగు దేశంగా ఉన్న చైనా కొంతమంది మత బోధకులు, పరిశోధకుల నుంచి హక్కులను క్లెయిమ్ చేసేందుకు ప్రణాళికలు వేస్తోంది నిఘా నివేదిక పేర్కొంది. ముఖ్యంగా రష్యా చైనా సరిహద్దులోని తక్కువ జనసాంద్రత ప్రాంతాలపై శాస్త్రీయ న్యాయాన్ని ఏర్పరిచేందుకు అకాడమిక్ పరిశోధనలను చైనా వినియోగిస్తోంది. యుక్రెయిన్ యుద్ధంలో ఇటీవల రష్యాకు భారీ నష్టం జరిగిన విషయం తెలిసిందే. కీవ్ డ్రోన్ దాడుల్లో 40కి పైగా T-95U bomber విమానాలు ధ్వంసమయ్యాయి. FSB నివేదిక ప్రకారం మైనింగ్ కంపెనీలు, విశ్వవిద్యాలయాల పరిశోధనా కేంద్రాల రూపంలో ఆర్కిటిక్ ప్రాంతంలోనూ చైనా గూఢచర్యానికి పాల్పడుతోంది. ముందు చైనా గూఢచారులను నియంత్రించేందుకు ఉద్దేశించి ఎన్టాంట్ 4 అనే కొత్త ప్రోగ్రాంను రష్యా ఆమోదించింది. ఈ ఆపరేషన్ పేరే చైనాతో ఉన్న స్నేహ బంధాన్ని వ్యంగ్యంగా గుర్తు చేస్తోంది. China social media WeChat app వినియోగదారులపై నిరంతర నిఘా పెట్టాలని రష్యా గూఢచారి సంస్థ ఆదేశించింది. ఫోన్లను హ్యాక్ చేయడం, వాటి సమాచారం విశ్లేషణ కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ టూళ్లను ఉపయోగిస్తున్నట్లు నివేదిక వెల్లడించింది. బయటకు చైనా, రష్యాలు మిత్రులుగా కనిపించినా వాస్తవికంగా బీజింగ్ మీద రష్యా తీవ్రమైన అనుమానాలు పెంచుకుంటోందని ఈ లీక్ స్పష్టం చేస్తోంది. ఈ పరిస్థితి భవిష్యత్తులో ఈ రెండు శక్తివంతమైన దేశాల మధ్య సంబంధాలను ప్రభావితం చేయనుంది. ఇటీవల కాలంలో పుతిన్, జిన్పింగ్లు తరచూ కలుసుకోవడంతో యుక్రెయిన్పై యుద్ధం విషయంలో చైనా సాయం చేస్తోందనే వార్తలు వెలువడ్డాయి. కానీ యుద్ధంపైనే చైనా నిఘా ఉంచినట్లు సీక్రెట్ డాక్యుమెంట్ ప్రస్తావించడం గమనార్హం. మరోవైపు మారుతున్న ప్రపంచ దౌత్య చిత్రంలో భారతదేశం, రష్యా, చైనా అనే త్రయం మరోసారి వార్తల్లో నిలిచింది. ఈసారి రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ స్వయంగా ఈ సూచనలు చేశారు. సరిహద్దు ఉద్రిక్తతలకు సంబంధించి భారత్, చైనా మధ్య ఒక అవగాహన కుదిరిందని, ఇప్పుడు రష్యా, భారత్, చైనా RIC త్రైపాక్షిక వేదికను తిరిగి ప్రారంభించాల్సిన సమయం ఆసన్నమైందని ఆయన స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.